తోడై ఉండెను. ఎవరికి? ఎవరికి? యోసేపు ఇంటివారు. నేను ఇప్పుడు స్క్రీన్ మీద నేను మీకు చూపెడుతున్నాను. వీళ్ళందరూ కలిసి ఎక్కడికి పోతున్నారు? యోసేపు ఇంటివారు ఎక్కడికి వెళ్తున్నారంట? బేతేలుకు వెళదాము, బేతేలుకు వెళదాము. అది దేవుడు దర్శించే స్థలము, దేవుడు దీవించే స్థలము, అది పరలోకపు గవిని. మనం అక్కడికి వెళదాం. ఎంతమంది అయితే బేతేలుకి వెళ్ళడానికి నిర్ణయించుకుంటారో దేవుడు వారికి తోడై ఉంటాడు. Praise the lord. కుటుంబాలు కుటుంబాలుగా మనం దేవుని మందిరానికి వెళ్ళడం, బేతేలుకు వెళ్ళే అలవాటు మనం చేసుకోవాలి. అది యోసేపు ఇంటివారు మీకు చూపెట్టాను కదా, దేవుడు వారికి తోడై ఉన్నటువంటి స్థలము బేతేలు.